కలిసిన తర్వాత ఈ త్రిమూర్తుల ఇది దాన్ని అద్భుతంగా వర్ణిస్తున్నాడు కాళిదాసు బ్రహ్మదేవుడు ఉన్నాడు అక్కడ విష్ణు ఉన్నాడు గడ్డం కింద బెల్లం పడుకో పెట్టి వచ్చాడు పైగా ఈ ఆభరణాలు పెట్టుకోమని చెప్పింది ఆయనే ఆయన కోసమే ఈయన ధరించాడు ఏమయ్యా ఇప్పుడు మీ చెల్లెలిగా నచ్చుతున్నాడు ఓయ్ బాబోయ్ మేమంతా అసూయపడే వింది అంత అందంగా ఉన్నావయ్యా అని కౌస్తభమడిన ధరించిన వాడు కూడా అసూయపడ్డాడు శివుడి ఆభరణాలని శివుడు అందాన్ని మరేమిటి అనుకున్నావు ఇప్పుడు రామాను మీ చెల్లెల్ని అనడంతే ఆయన అలా ఉంటుంది శివతత్వం అంటే దీని నుంచే మనం గ్రహించాలన్న ఒక విషయం ఒక్క క్షణంలో పాముల ఆభరణాలుగా మారాయి కదా ఒక క్షణంలో భస్మం శితాంగరాగంగా తెల్లని అంగరాగంగా మారింది కదా శివుని శరీరం మీద ఒక్క క్షణంలో కపాలం కిరీటంగా మారింది కదా శివుడు తలుచుకుంటే మన జీవితాన్ని ఒక్క క్షణంలో వైభవోపేతం చేయలేడా అది ఆలోచించాలి అది ఆలోచించాలి దాన్ని ధూర్జుడు చెబుతాడు చాలా ధైర్యంగా శివస్మరణ చేయండి శివస్మరణ చేయండి ఎంతసేపు వచ్చిన వాడిని కూర్చోపట్టి కష్టాలన్నీ చెబుతారు ఏడు మోహం వేసుకుని ఎందుకు వచ్చిన గొడవ ఎవడికి చెప్పకండి పరమేశ్వరుడికి చెప్పండి ఇంకెవడికి చెప్పకండి చెబితే ఏం జరుగుతుందా కష్టాలు పరమేశ్వరుడికి చెబితే పవి పుష్పంబగు అగ్ని వంశగు అకూపారంభు భూమి స్థలంబవు శత్రున్నతి మిత్రుడవు విషము దివ్యాఘను ఎన్నగా అవనీ మండలిలో పలన్ శివ శివేత్యభాషణోల్లాసికి శివ నీ నామము సర్వవశ్యక నిత్యం నమశివాయ నమశివాయ నమివాయ అనే మంత్రం మనలో మనస్సులో నడుస్తూ ఉంటే మన మీద వజ్రాయుధం ఎవడైనా ప్రయోగిస్తే అది పుష్పం అవుతుంది అగ్ని మంచుగు ఒకవేళ అగ్ని ప్రమాదంలోనే మనం చిక్కుపడవలసి వస్తే అది మంచుగా చల్లగా మారిపోతుంది అకూపారంభు భూమి స్థలంబవు ఏదైనా వాడలో ప్రయాణం చేస్తూ పడవలో ప్రయాణం చేస్తూ సముద్రంలో కనుక కూలిపోవలసిన పరిస్థితి వస్తే అప్పుడు కనుక శివస్మరణ చేస్తే కాకినాడ మత్స్యకారులు గుర్తుపెట్టుకోవలసిన మాట మత్స్యకార జాతికి నిరంతరం ప్రళయమే పాపం వాళ్ళు గుర్తుపెట్టుకోవలసిన మాట ఒక్క మంత్రం ఒక్క మంత్రం ఒక్క మంత్రం నమశివాయ నమశివాయ ఎన్ని పడవల్లో ఎంతమంది వెళ్ళినా క్షేమంగా తిరిగి వస్తారు భగవత్ స్మరణ అంత గొప్పది మనం ఒక అది ఒక్కటి చేయం తాళ్ళు పేళ్ళు అని జాగ్రత్తలు పెట్టుకుంటాం గ్రహస్థితి వక్రీస్తే ఈ తాళ్ళు పేళ్ళు కాపాడవండి పరమేశ్వరుడు కాపాడుతాడు ఖచ్చితంగా భగవద్భక్తి కాపాడుతాడు అది మనం దృష్టిలో పెట్టుకోవాలి అందుకని అకూపారంభ భూమి స్థలం ఈ చేపల వేటకి వెళ్ళేవాడు ఆ స్మరణ చేస్తే అతని కోసం ఒక భూమి ఏర్పడుతుంది ఒక ద్వీపం ఏర్పడుతుంది ఏదో దగ్గరికి వస్తుంది ఏదో దొరికింది అంటాడు ఎవరిదో చేయి దొరుకుతుందో వచ్చేస్తాడు అతను కాపాడతాడు మిగిలిన వాళ్ళని కాపాడకపోవచ్చు స్మరించలేదు కాబట్టి అది దేవుడు అనద్దు అందరినీ కాపాడడానికి ఏమేమి కంగణం కట్టు కూర్చోలేదు ఇక్కడ బోటు నేను అగ్ని ప్రమాదాలనే కాపాడుతానని దేవుడు చెప్పాల ప్రార్థించిన వాడిని కాపాడతాడు వాడు ఒక్కడనైనా బయటపడేస్తాడు అంటే ఆ శివ స్మరణ రైలు పెడుతున్నప్పుడు ఊరికే ఈ స్మార్ట్ ఫోన్ కెలకడం కంటే సదాశివుడు స్మరించడం కదా ఒక్కడ చేయండి ఆ పని ఓ పుస్తకమైనా చదవడండి రైల్లో పెడుతూ భగవన్ నామస్మరణ చేస్తే ఎంత గొప్పది అంటే రైలు అంటుకున్నా మన భోగి అంటుకోదు మనం కాదు మన భోగి ఎందుకంటే మనం అంటుకోకుండా ఉండాలంటే భోగి అంతా ఉండాలి మన పక్కవాడు అంటుకున్నాక మనం అంటుకోవాల్సిందే కదా మనం చేస్తే భోగిలో అందరినీ కాపాడిన వాడు పోతాం అంత గొప్పది స్మరణ అది మనం నమ్మం ఆకులు వేద్దాం పువ్వులు వేద్దాం అభిషేకం చేద్దాం వెళ్ళిపోదాం మన గొడవ మనం పెట్టుకుందాం అంతే ఈ ప్రక్రియల ద్వారా కర్మకాండల ద్వారా లంచాల ద్వారా భగవంతుడు లొంగ తీసుకుందామని ప్రయత్నం చేయొద్దండి జరిగే పని కాదండి కర్మకాండ ఊబిలో కూర్చేస్తుంది మరి మీరు ఎంత తిథినాడు ఎంత అభిషేకం చేసినా మీ జీవితం మారుతుందని చెప్పాల కానీ ఇరవై నాలుగు గంటల పాటు విడవకుండా నమశివాయ నామస్మరణ చేస్తే జీవితం మారుతుంది గ్యారంటీ ఖచ్చితంగా మనం కోరుకున్న మార్పు వస్తుంది ఎవడు మారాలన్నా మారతా ఇంట్లో కొడుకు గురించి కూతురు గురించి భార్య గురించి భర్త గురించి చచ్చిపోతున్నాం వీళ్ళతో అనుకుంటే వాళ్ళతో అనకండి అమ్మ ఆ మాట మీ ఇంట్లో పూజా వెళ్ళండి అమ్మవారి పాదాల మీద పడండి అమ్మ నన్ను ఎలా కాపాడుతావో నీ ఇష్టమని ప్రార్థించండి క్షణంలో మారుస్తుంది అమ్మవారు ఎందుకంటే ఆ భక్తురాలు ఆవిడికి ముఖ్యం ఆ భక్తురాల ముఖ్యం ఈ మొగుడు పిల్లలు ముఖ్యం కాదు ఏడుస్తుంది పాపం ఏడుస్తుంది నన్ను పట్టుకుని ఏమేడుస్తుంది పాపం అని వెంటనే విచిత్రమైన మార్పులు వస్తాయండి నేను జరిగినవి చెప్తే బడాయి చెప్పినట్టుగా ఉంటుంది కానీ జరుగుతాయి ఖచ్చితంగా మీరు చేసి చూడండి స్మరించండి స్మరించండి ప్రక్రియలేవో చేసేసి దాటేద్దామని చూడకండి కర్మకాండం మీద మనకు ఆశ అది ఏదో పెట్టేస్తే పది దీపాలు అయిపోయింది కదా నువ్వు వంద దీపాలు పెట్టినా సుఖం లేదు ఇక్కడ నీ మనసుని దీపం చేసుకోవాల్సిందే భగవంతుడి దగ్గర పెట్టాల్సిందే అర్పణ అర్పణ సమర్ సమర్పణ శరణాగతి అంటారు దీన్ని అది అలవాటు చేసుకోవాలి అదే చెబుతున్నాడు దూర్చటి విషము దివ్యాకారము ఎవరైనా మన మీద విషప్రయోగం చేశారు అది మనకి భీముడికి రసాయనం పనిచేసినట్టుగా మనకి పనిచేసి బలం అవుతుంది అది ఏం చేయదు ఏం చేయదమ్మా నాకు నన్ను కాపాడుతున్నది అదే మీరు బడా అనుకోకండి ఇన్ని చోట్ల తిరుగుతున్నావు ఎన్నో హోటళ్ళలో తింటున్నావు ఎవరింట్లోనో తింటున్నావు రకరకాల విహారాలు చేస్తున్నావు అమ్మా భగవంతుడు ఇంతవరకు బీపీ లేదు షుగర్ లేదు జ్వరం కూడా నాకు రాదు ఎప్పుడైనా వస్తే జలుబు దగ్గే నీళ్లు మార్పు కారణంగా అది కూడా నాలుగు రోజులు మించి ఉండదు కారణం నేను బడాయికి పోయి చెప్పడలా దయచేసి నమ్మండి నమశివాయ శివాజ నమశివాయ నిరంతరం వేదిక దిగిందంటే మనస్సు అక్కడికి వెళ్ళిపోదు ఎవరు దండం పెట్టినా ఎవరు చూడని చూడకపోయినాయినాయి మనస్సు నమస్తే ఇప్పటికే రెండు గంటలు మాట్లాడడం ఇక శివుని పట్టుకోవాలి అంతే లెక్క వెళ్ళిపోతూ నమస్సి స్నానం చేస్తూ అంతే అన్నం తింటూ అంతే అది ఖచ్చితంగా కాపాడుతుంది లేదా చాలామంది అడుగుతారు ఇంత ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారండి మిమ్మల్ని ఎవరిని బెదిరించలేదా నన్ను బెదిరించిన వాడి సంగతి ఒక ఆయుధం కాదమ్మా అంచుల ఆయుధం ఉన్నవాడు చూసుకుంటాడు నాకు ఆ నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇంతవరకు ఎవడు ఆ సాహసానికి పూనుకోవాలా పూనుకుంటే మిగలడు ఆ ధైర్యం ఉండబట్టే చెబుతున్నా మొహమాట లేకుండా సత్యం అంతే లేక ఎక్కడ నుంచి వస్తుంది వెనకాల భగవద్భక్తి ఉందండి లేకుండా ఏదో గుండె ధైర్యం కాదు ఇక్కడ ఈ గుండెంత బోడి గుండె ఈ గొట్టం ఎంత బొప్పాసి గొట్టం దీనికో ధైర్యమా వెనకాల ఆత్మస్థైర్యం పరమాత్మ జపం ఆ జపం కాపాడుతుందండి ఖచ్చితంగా అంత గొప్పది కాబట్టి ఇక్కడ దాని గురించి అలా ఒక్కసారి మార్చగలిగాడు ఆయన ఆభరణాలు మార్చుకోవడం కదా మన జీవితాన్ని కూడా క్షణాల్లో మారిపోతుంది ఇది ఇంతవరకు ఉండేవాడు ఇలా అయిపోయాడు అనుకుంటా ఒక్కసారిగా మారతాడు ఖచ్చితంగా శివుడు ఆ మనస్సులో ప్రవేశిస్తాడు అంతటా వాడు భగవంతుడు ఒక్కడే కానీ మనం కాదు కదండి కొడుకు మనస్సులోనో కూతురు మనస్సులోనో భార్య మనస్సులోనో లేదా మన శత్రువుల మనస్సులో ఎక్కడ ప్రవేశించాలో అక్కడ ఆయన ప్రవేశించి ఖచ్చితంగా వాళ్ళని మనకు అనుకూలం చేసేస్తారు కాళ్ళ మీద పడాల్సిందే నీదైన చిత్తశుద్ధికి పదాక్రంతం బగును ప్రపంచం వెళ్ళ భక్తి అంత గొప్పది జ్ఞానం అంత గొప్పది వైరాగ్యం అంత గొప్పది ఇప్పుడు ఒక్క మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం ముగ్గురు ఇక్కడ చేరేసరికి ఒక్కసారి అనుకున్నారట ఏకైవ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురు చూశారట చూసిన వాళ్ళందరూ ఆ రోజుల్లో వెంటనే అక్కడ వచ్చిన వాళ్ళ దేవతలు ఇతరత్ర వచ్చిన వాళ్ళందరూ వచ్చారు కదా వాళ్ళందరూ అనుకున్నారట ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి బ్రహ్మదే బ్రహ్మ విష్ణువు వాళ్ళు వచ్చిన కళ్యాణానికి మామూలు వాళ్ళు కాదండి భూమండలంలో ఉండే సమస్త చరాచర జీవరాశులు గిరిజా కళ్యాణం చూడడానికి వచ్చాడు అప్పుడేం జరిగింది ఆశ్చర్యకరంగా స్కాంద పురాణంలో ఉంటుంది ఆ విషయం తెలుగు కావ్యాల్లో కూడా ప్రస్తావించారు భూమండలం మొత్తం ఉత్తరం వైపుకు ఒరిగిపోయింది దక్షిణం వైపు పైకి లేచి మరి ఉత్తర హిమాలయాలు ఉన్నది ఉత్తరంలో కదా భూమండలం ఉత్తరానికి ఒరిగి దక్షిణం వైపుకు పైకి లేచింది వెంటనే శివుడు అందరికంటే ముందొచ్చి ముందు వరుసలో పెళ్లి కొడుకు పక్కనే పేటేసుకుని కూర్చున్నట్ట అగస్త్యుడు లోపాముద్రాదేవి సహా అంత శివభక్తుడు మళ్ళీ తర్వాత చూడనిస్తారు చూడండి వారు శివుడు అంటే నాకు ఎక్కువ భక్తి నేను చూడాలి కళ్యాణం అని శివుడు వచ్చి ఈయన భుజం మీద చేసేటట్టు ఆయనకు అర్థమైపోయింది చావుకబురు చల్లగా చెప్తున్నాడు ఈయన అంత గొప్పవాడు అగస్త్యుడు శివుడు అగస్త్యుడు భుజం మీద చేసి అగస్త్య భూమండలం ప్రమాదంలో పడింది ఇంతమందిని హిమవంతుడు పిలుస్తాడని నేను అనుకోలేదు కేటరింగ్ అయిందే కళ్యాణ మండపం అయిందే నన్నేం చేయమంటావు నేను ఊరికే ఓ కపాలం పెట్టుకుని వచ్చాను నేను నేనే బిచ్చగాన్ని ఈయన పిలిచేసాడు నా ఖర్చు అంతా నాదే కదా అంటున్నాడు నేనేం చేయను కానీ వచ్చేసారు ఇప్పుడు మొత్తం చరాచర జీవరాసులని ఇక్కడికి వస్తే దక్షిణం భూమి లేచిపోయిందా ఇది సూర్యుడు చుట్టి తిరిగే గ్రహం కదా ఏమైపోతుందంటే స్వామి మీరు నాకు ఏదో శిక్ష విధిస్తున్నారు మొత్తం మీద కళ్యాణం చూడనేట్లేదు అని అన్నాడు లేదు లేదు నీకు వేరే వరం ఇస్తా వేరే సౌకర్యం కల్పిస్తా నా మాట విను నువ్వు దక్షిణపు కొసకి వెళ్ళి నిలబడు నీ తపశ్శక్తి అంత గొప్పది వింజ పర్వతాన్ని మొత్తం వెయ్యి అడుగుల పైన ఉన్నదాన్ని కిందికి దించినవాడు నువ్వు నువ్వు అక్కడికి వెళ్ళి నిలబడు అందుకే నీ శక్తి కారణంగా మళ్ళీ భూమి సమానం అవుతుంది బ్యాలెన్స్ అవుతుందని చెప్పాడండి అగస్్యుడు అంత గొప్పవాడు అగస్్యుడు అంత గొప్పవాడు ఆయన వెళ్ళి నిలబడింది ఎక్కడో తెలుసా కుర్తాళం పీఠం అంటారు ఎప్పటికీ తమి తమిళనాడులో ఉంది ఆ కుర్తాళం ప్రాంతంలో నిలబడ్డాడు కుర్తాళం పీఠం యొక్క ప్రత్యేకతది అగస్యుడు నిలబడిన పీఠ భూమి అది దానికి చూడ ఆయనకి ఇచ్చిన వరం ఏమిటంటే మనం కాకినాడ వాళ్ళం చాలా సంతోషించాలి దాక్షారామం దేవాలయంలో ఇప్పటికీ శివ గిరిజా కళ్యాణం చేస్తే శివరాత్రి నెడగాని ఇతరత్ర కానీ కళ్యాణం చేసిన వెంటనే ఊరేగింపు మొదలయ్యేటప్పుడు మొట్టమొదట ఆ పల్లకీని శివపార్వతులు ఉన్నటువంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చున్న పల్లకీని దక్షిణముఖంగా ఉన్న అగస్య విగ్రహం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ దింపి కాస్త మంగళహారతి ఇచ్చి రెండు వేదమంత్రాలు అవి చదివి అక్కడి నుంచి తీసుకెడతారు దాన్ని దక్షిణాముఖ కళ్యాణం అంటారు ఖచ్చితంగా ఇప్పటికీ దాక్షారామం దేవాలయంలో చేస్తారు ఒక్కొక్క ఆలయంలో ప్రక్రియ వెనకాల ఇంత తత్వం ఉంది అన్ని శివాలయాల్లో చేయగలిగితే మంచిది శివుడితో పాటు అగశ్యుడిని గౌరవించిన వాళ్ళు మొత్తం ఏం గోడలు లేవా ప్రహారీ లేవా అగస్సుడు బొమ్మ ఒక్కటి వేయించలేమా కళ్యాణం జరగగానే ఆ పల్లకి పట్టుకెళ్ళి అక్కడ పెట్టి కాస్త హారతి ఇవ్వలేమా పాట పాడలేమా ఓ పద్యం చదవలేమా మహర్షుల్ని అలా గౌరవించాలి అది గిరిజా కళ్యాణంలో విశేషం ఇప్పుడు ఇంతమంది వచ్చేసారు అంటే అందరూ అనుకుంటారు మళ్ళీ ముగ్గురిని చూసే అవకాశం మనకు దొరకదు కదా బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు అందరూ వచ్చేసారు ఒక్కొక్క ఫంక్షన్కి ఎవరైనా పెద్ద వస్తే అనుకుంటారు కదా చాలా పెద్దవాళ్ళు వస్తారు కొంతమంది అప్పుడు ఆయన ఇంటో పెళ్ళిగెడితే అందరినీ చూడొచ్చు మనం అనుకుంటాం అందుకని అనుకుని వెంటనే అనుకుంటే అప్పుడు చూసిన వాళ్ళు అనుకుంటున్నారట ఏక మూర్తిర్బిదే త్రిదాసేకర్బిబిదే త్రిదాసమాన్యమేషా ప్రథమాం విష్ణోర్హరీ కదా కదా తావపిరాద్యో అని విచిత్రమైన మాట చెప్పాడు అయ్యా మీరు చూస్తున్నది ముగ్గురిని కాదు ఒక్కరినే ఏకైవ మూర్తికి విభిదే త్రిధాస ఒకే మూర్తి మూడు రకాలుగా మారింది మారిన మూర్తి ఎవరండి నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామా నిరుపప్లవ నిత్య నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ అయినటువంటి లలిత పరా భట్టారిక ఈ మూడు రూపాలు ధరించిందమ్మా అమ్మవారిని పూజిస్తే అందరినీ పూజించినట్టు ఏకైవ మూర్తికి విభిదే దాస సృష్టికి పూర్వం కూడా ఆవిడ ఉంది అందుకే వృద్ధ నామం ఉంటుంది లలితా సహస్రంలో అన్నదా వసుదా వృద్ధ వృద్ధ అంటే ఊరికే వృద్ధ స్త్రీ ఓల్డేజ్ హోమ్ అని అర్థం చెప్పకూడదు సృష్టికి పూర్వమే ఉంది ఆవిడ అంతకంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే పెద్దావిడెవరన్నా ఉంటే ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అన్నాడు ఆయన పోతన గారు ఇంకేమన్నాడో తెలియక చాలా పెద్దమ్మ అన్నాడు ఆయన ఆ ఏళ్ళు చెప్పలేక అంతటి దేవి ఆవిడ ఆవిడని అర్చిస్తే కలిగే ఫలితాలు వేరుగా ఉంటాయి ఆ దేవీ ఉపాసకుల ఆ దృష్టే ఆ శక్తి వేరేసలు అన్ని ఉపాసనల్లోకి దేవీ ఉపాసన చాలా గొప్పది అంతకంటే ఎక్కువ మాట్లాడలేని నాకు భావా వేసిన చాలా వస్తుంది అందుకని ఆ ఆ మూర్తి ఇక్కడ ఏకైవ మూర్తి విభజేత్రిదాస మూడు రకాలుగా మారింది సామాన్యమేషాం ప్రథమావర్తం మనలో చాలా మతవాదులు ఉంటారు చూడండి వైష్ణవులు శైవులు శాతీయులు వీళ్ళు ఒకసారి అసలు శివుడేనండి ఇక్కడ అంటారు మళ్ళీ లేదండి విష్ణువేనండి మొత్తం మూలం విష్ణువే అతి పరాశక్తి ఎవరండి విష్ణువుకి శక్తి ఉంది కదండి ఇంకా మళ్ళీ శక్తి ఏంటండి అని వైష్ణవులు అమ్మవారిని ఒప్పుకోరు శైవులు విష్ణువుని ఒప్పుకోరు శక్తి వీళ్ళు ఇద్దరిని ఒప్పుకోరు అసలు నాస్తి కూడా అందరికంటే గొప్ప వాడు అవన్నీ ఒప్పుకోడు వీళ్ళకంటే గొప్ప మొత్తం వాడిది మొత్తం తీసేయమంటాడు ఈ పిచ్చి ఎక్కడి నుంచి బయలుదేరింది దాని పిచ్చికి సమాధానం చెప్పాడు కాళిదాసు ఇరవై ఐదు వందల ఏళ్లకి అంటే అప్పటి నుంచే ఉంది ఇది ఏకైవ మూర్తి విభదే త్రిదాస మీరు కొట్టుకు చావకండి అనవసరంగా ఒకే మూర్తి మూడుగా మారింది అంతేకాదు సామాన్యమేషాం ప్రథమావరత్వం ఓసారి ఒకళ్ళు ఎక్కువ రెండో వాళ్ళు తక్కువ ఎప్పుడూ జరుగుతుంది అది అందులో వాళ్ళకేం అహంకారాలు లేవు మీరు ఎందుకు ఊరిగా కొట్టుకుంటున్నారు అని ఇంకా ఉదాహరణ చెప్పాడు విష్ణు అరకరక మీరు పురాణ కథలో చదివితే ఒక్కసారి విష్ణువు కంటే హరక శివుడు గొప్పవాడు తెలివైనవాడు జ్ఞానవంతుడు అనిపిస్తాడు విష్ణువు అజ్ఞానంలో పడితే శివుడు బయట పడేశాడు కథ ఉంది తస్య హరికి ఒక్కోసారి శివుడే వ్యామోహంలో పడితే విష్ణువు బయటపడేశాడు కదాచిత్ కదాచిత్ వేధాతయోకు ఒక్కోసారి వీళ్ళిద్దరూ పడితే బ్రహ్మదేవుడు పడేశాడు బయటపడేశాడు పడేశాడు అజ్ఞానం నుంచి జ్ఞానంలో పడేశాడు అంతేకాదు తావపి ధాతురాద్యో ఒకసారి బ్రహ్మదేవుడు అజ్ఞానంలో పడితే వీళ్ళిద్దరూ ఆయన్ని అజ్ఞానంలోంచి బయటికి రాగారు పురాణ కథలు అన్నీ చదువుకుని మాట్లాడండి ఒక్కటేదో చదివి అక్కడి నుంచి ఆయన గొప్పవాడు ఈయన పరివార దేవతలు అన్నా ఎవరు పరివార దేవతలు అంటూ ఎవరు ఉండరండి అంత దైవం ఒక్కటే అసలు ఈయన పెద్దవాడు ఈయన పరివారం ఎవరు చెబుతారు ఈ పరివారాలు ఎవరిని పరివారంలో గెంటేస్తారు మీరు ఆ మాటకు వస్తే మనిషి దేవుడు అని చెబుతుంటే హిందూ మతంలో ఇంతమంది దేవతలను ఆరాధించడంలో ఉద్దేశం ఏమిటంటే ఒక వంద విగ్రహాలను ఆరాధించిన తర్వాత అయినా అర్థం కాదమ్మా మనిషికి ఈ ఆరాధించేవాడు కూడా అటువంటి విగ్రహమే వాడు ఆ స్వరూపమే అని అది తత్వమసి అది అహం బ్రహ్మాస్మి అందుకే వివేకానందుడు స్పష్టంగా చెప్పాడు ఇరవై వాడు గుళ్ళోకి వెళ్ళకపోతే తప్పు అరవై వాడు వెడితే తప్పు అన్నాడు ఆలోచించండి ఏదో ఘోర నేరమని కాదు అరవై ఏళ్ళు వచ్చేసరికి గుళ్ళో ఉన్నది గుండెల్లో ఉన్నది ఒక్కటే అని అర్థం కావాలి లేకపోతే అరవై జన్మలు ఎత్తినా అర్థం కాదు అది ఇంకా మనం ఈయన గొప్పవాడే అన్నీ చూశాను కానీ ఇంకో క్షేత్రం చూడ కొంపలేం అంటుకోలేదు ఎన్ని చూసినా ఒకటే ఇంకా మన బుద్ధి ఏది కావలసింది అందుకని ఒక్కోసారి ఆయన గొప్ప గొప్పవడవుతోడు ఒక్కోసారి ఈయన గొప్ప మీకు శివరాత్రి కథలో చూడండి ఇద్దరు బ్రహ్మ విష్ణువుల అజ్ఞానంలో పడ్డారు శివుడు బయటపడేశాడు జగన్మోహిని కథలో చూడండి శివుడు వ్యామోహంలో పడ్డాడు విష్ణువు బయటపడేశాడు భాగవతంలో చూడండి బ్రహ్మదేవుడు అజ్ఞానంలో పడ్డాడు శ్రీకృష్ణుడు బయటపడేశాడు ఎవరి అజ్ఞానం అంటారు ఎవరి జ్ఞానం అంటారు ఎవరు శరీర స్పృహతో మాట్లాడతారో వారు అజ్ఞానంలో ఉన్నట్టు లైక్ బ్రహ్మ విష్ణు శివుడు కూడా శరీర శరీరస్పృహ చెందారు అంటే అహంకారం వచ్చేస్తున్న వెంటనే అందుకే పురాణ కథలు అలా ఉంటాయి దేవుడు లోకు పోయాడు అనుకోకూడదు శరీరం భేదం అది అందుకే అందరూ కూడా చాలా ఆనందించారట ఇప్పుడు చివరిగా కళ్యాణ ఘట్టంలో కా పాణిగ్రహణం అనేటువంటి మాట చెప్పుకొని మనం సెలవు తీసుకుందాం పురోహితుడు ముహూర్త సమయం చెప్పాక ఇద్దరూ కరకమలాలు రెండూ కలిపారు అదే పాణిగ్రహణం అంటారు వైదిక వివాహంలో ఇదే చాలా ముఖ్య ప్రక్రియ అందుకే కాళిదాసు గిరిజా కళ్యాణంలో ఎక్కడ మనం అనుకునే మంగళసూత్రాలు తలంబరాల ఘట్టాలు వర్ణించలేదు అక్కడ సంప్రదాయాల్లో అవి లేవు తర్వాత మనకు మన సంప్రదాయమే మనం పాటించాలి అందులో సందేహం ఎలా ఏది మానైక్కల అది కానీ ఈ గొప్పతనం అసలు మూలమంతా ఈ పాణిగ్రహణంలోనే ఉంది ఖచ్చితంగా ప్రయుక్త పాణిగ్రహణం యదన్యతూ వధూవరం పుష్యతి కాంతిమగ్ర్యాం ప్రయక్ పాణిగ్రహణం యదన్యతు వధూవరం పుష్యతి కాంతిమగ్ర్యాం సన్నిధానస్య కా కిం తయనీకిం కథ ఉభయ తస్ కాళిదాసు ఇక్కడ ఖచ్చితంగా లౌకిక వివాహాల స్పృహలో పడ్డాడు కాస్త ఎందుకంటే ఆ కాళిదాసు కాలం నాటికే వివాహాలు ఎక్కడ జరిగినా వృద్ధ దంపతులు ఎవరైనా వస్తే పార్వతీ పరమేశ్వరులండి ముందు దంపతు తాంబూలాల్లో ముందు తాంబూలం వాళ్ళకి ఏమని అంటారు వయస్సులో ఎవరు వాళ్ళకైతే వాళ్ళకి దంపతు తాంబూలాలు ఇవ్వాలి అక్కడ మళ్ళీ ఆడ మగ పెళ్లివారు కొట్టేసుకోకూడదు మావాడు మావాడేది ముఖ్యంగా మావాడు మాలాంటి ప్రముఖులు ఎవరైనా వచ్చే కానీ ముందు గరికిపేటి వారికి ఇచ్చేయండి తాంబూలం అనకూడదమ్మా మీ పెళ్లిలో మీ ఆడపల్లివారి తరఫులో కానీ మగ పెళ్లి వారి తరఫులో కానీ ఎవరు పెద్దవాళ్ళు ఉంటారో వయస్సులో ఆ దంపతులకే ముందు తాంబూలం ఇవ్వాలి మేము ఎవరైనా ఎంత ప్రముఖులమైనా తర్వాత ఇవ్వాలి ఇందులో దెబ్బరాడుకునే విషయమే పైగా వయస్సు ఎవరు దాటిపోలేని వ్యవహారం అది అందుకని ఖచ్చితమైన నిర్ణయాలు ఉంటాయి ఇంకా మీరు పాండిత్యాలు పవిత్రతో అవి ఎవడో నిర్ణయించే విషయాలకో తేల్చే విషయాలకో అంత స్పష్టంగా ఉంటుంది సంప్రదాయం అలాగా వేరే వివాహం జరిగినా సరే పార్వతీ పరమేశ్వరుల సన్నిధి వచ్చినట్టుగా వృద్ధ దంపతులు వస్తే భావిస్తారు కదా ఆ భావనే మనస్సులో కలిగి ఏమంటున్నాడు అలా అనడానికి వీల్లేదు కదా మరి వాళ్ళ వివాహం ఇది అందుకని విచిత్రమైన మాట వాడటం ప్రయుక్త వధూవరం పుష్యతి కాంతిమగ్రియాం లోకంలో ఎక్కడైనా మామూలు యువతి యువకులకి పెళ్లి చేస్తేనే వాళ్ళ పాణిగ్రహణ సమయంలో అపూర్వమైన అనుభవం పొందుతారు అన్నాడు ఎందుకు పొందుతారండి ముందే స్కూటర్లు ఎక్కడం ముందే సహజీవనాలు చేయడం ముందే వాట్సాప్లు ఫేస్బుక్లు లేవు కాబట్టి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నాయి పెళ్ళి ఎందుకంటే బాగుండదని చేస్తున్నాం అంతే ఒక మాట చెప్పాలంటే ఇంకా మనం చేయకపోతే ఇక ఎందుకు వచ్చిందని చేస్తున్నాం అయిపోయింది కదా ఏదో చేసేద్దాం ఎందుకు వచ్చింది అంతకుముందే జూము కార్లు వేసుకుని తిరిగేక బండి ఎక్కి తిరిగేసిన తర్వాత పైగా బండి మీద ఇదివరకు ఇంకా ఆడవాళ్ళు పాపం చీర కట్టుకుని లేకపోతే పరిగణి కట్టుకుని ఓ పక్కకు కూర్చునేవారు ఇప్పుడు అలా కూడా లేదండి శుభ్రంగా వారు కూర్చున్నట్టే వీరు కూర్చోవచ్చు మొత్తం మొత్తం సాష్టాంగదండ ప్రణవం ప్రతి అవయవం ప్రతి అవయవాన్ని తాకాల్సింది ఇంకా అయినా కూడా వాడు వశిష్ఠులా ఉంటాడు ఋషిశృంగులా ఉంటాడంటే మీ నమ్మకానికి జోహార్ ఇలా జరిగిన తర్వాత వాళ్ళు ఉండే అవకాశం లేదని జరుగుతున్న అంతే అంతేకాదు వివాహాలు ఎక్కడ విఫలమవుతున్నాయో కూడా చెబుతా ఈ స్పరిశలు ఈ అనుభూతులు ముందు ఏడాది రెండేళ్ల పాటు జరిగిపోయాక తర్వాత పెళ్లి చేసుకోవడానికి మామూలుగా ఊరికే చోడ బస్ స్టాండ్లో కూర్చోవడానికి తేడా ఏం లేదు ఇంకా ఎందుకంటే అన్నీ తీరిపోయినాయి అయిపోయినాయి ఇంకా వివాహం అనేది ఊరికే తంతు పది మంది చెప్పానుగా సూర్యకాళ మందిరం ఖాళీగా ఉంది కూడా చేసుకుంటున్నాం అంతే అనుభూతి లేదు ఇక్కడ మనిషికి ఇది పార్వతి వివాహంలో కానీ మొన్నటి వరకు జరిగిన మా మా వివాహం సహా అందరూ మీ అందరి వివాహాలు పెద్దవాళ్ళు జరిగిన గుర్తు చేసుకోండి ఆ తొలిసారి ఆ అమ్మాయి చెయ్యేలా పట్టుకున్నప్పుడు మనకి అనిపించిందా లేదా అనిపించకపోతే వాడు మనిషి అయి ఉండడు ఆ తొలిచూపు కోసం తొలి స్పరిశ కోసం ఎదురు చూడాలా వద్దా శ్రావణ మాసంలో అమ్మాయికి శనగలు పెడతారు శనగలు పచ్చి శనగలు తినాలి అమ్మాయిలు తినాలి ఖచ్చితంగా కన్యోలుగా ఉన్నవాళ్ళు తినాలి దానివల్ల చాలా శారీరక ప్రయోజనాలు ఉన్నాయి అది వేరే అంశం అది తినాలి ఆ శనగలు ముందు ఇంటికి వెళ్ళే వరకు అక్కడే తినేస్తారు కొంతమంది పెద్ద తినేస్తున్నాయి ఎక్కడ కూర్చునే పనే లేదు ఇంటికి అన్నాడు పచ్చి శనగలు తినాలి సాతాళింపులు వ్యవహారాలు ఓవరాక్షన్లు పచ్చివే తినాలి అవి ఇన్నే పెడతారు తినాలి అవి మూట కట్టుకుని పచ్చికెడతారు సరిగ్గా వరుణి కోసం వాంచలు కూడా శ్రావణ మాసంలో శనగల మూటగట్టినెట్టే మూటగట్టి దాచుకోవాలమ్మా అప్పుడు కాపరాలు చాలా బాగుంటాయి ఖచ్చితంగా నేను ఏదనుకుంటే చెప్పేయడం అలవాటు నా ఫీలింగ్స్ అన్నీ ఫేస్బుక్లో పెట్టేస్తే దెబ్బ దెబ్బైపోతావు దెబ్బ అయిపోతావు అయిపోతావు ఫీలింగ్స్ అన్నీ ఫేస్బుక్లో పెడతావా పది మంది తగులుకుంటారు అక్కడికి వచ్చి నా ఫీలింగ్స్ పెడతాను కానీ వారిని అందరినీ అలా అనుమాన నేను అలా పెట్టాక అంటారమ్మా పెట్టాక అంటారు నువ్వు ఎందుకు పెట్టావు అసలు ఇవాళ ఇది ఒకటి బాగా తయారు నాకు ఏం తోస్తే అది చెప్పేస్తా ఏం తోస్తే అది ఫోటోలు పెట్టేస్తా ఇన్స్టాగ్రామ్ అని ఒకటి వచ్చింది ఇక్కడ మొత్తం అన్నీ పెట్టేయడం అందులో ఇక్కడ ఇవి ఎక్కడ దిగితే అక్కడ ఫోటోలు అన్నీ పెట్టేసాక ఎవడో దాని మీద ఏం చేయడాయి ఇంకా ఏం ఊరుకుంటాడా ఆ ఫోటో దగ్గర పెట్టుకుని సత్యనాయవర్తం చేసుకుంటాడా వాడు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయి జరుగుతున్న కార్యాలు ఇవి మొత్తం అత్యాచారాలు అత్యాచారాలు వెళ్ళిపోతున్నాయి చివరికి ఇలా పెరిగి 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 కదా అంతవరకు ఎడుతోంది మనిషి కామవాంఛ మనిషిని అనుభవించడం దారుణం అండి చంపేస్తున్నారే అంతవరకు వెళ్ళిపోవాలి మానభంగాలు మా చిన్నతనంలో కూడా జరిగే చంపడం ఎప్పుడూ లేదండి ఇప్పుడు అంతవరకు వెళ్ళిపోయింది పరిస్థితి ఎందుకంటే విపరీతం అయిపోతుంది ఇది అందరూ జాగ్రత్తగా ఉండవలసిందే అందుకే అక్కడ అమ్మవారు చెయ్యేలా పట్టుకోగానే మామూలు వధూవరులకే పులకింతలు వస్తాయి కదా పార్వతీదేవికి పులకింత వచ్చిందని నేను వేరే చెప్పాలా అని తత్సన్ని వస్తానీ ఇక్కడ కాళిదాసు గౌరీశంకరుల పట్ల తన గౌరవాన్ని దాచుకోలేకపోయాడు ఏ గౌరీశంకరుల యొక్క విగ్రహ మాత్రమైన సన్నిధి కూడా వివాహాలను పరమ పవిత్రం చేస్తుందో ఆ గౌరీశంకరుల వివాహం గురించి నన్ను ఏం చెప్పమంటారు కిం కథ్యే శ్రీహి ఉభయశత్యా ఆ గౌరీశంకరుడికి సాక్షాత్ వివాహం జరిగితే ఆ వైభవం ఎలా ఉంటుందో నేను వేరే చెప్పాలా వాళ్ళ విగ్రహాల దగ్గర పెట్టుకుని గిరిజా కళ్యాణం అంటేనే వైభవం వైభవం అనుకుంటున్నాం మన ఇళ్లలో పెళ్లి జరిగితే పెద్దవాళ్ళు వస్తే అయ్యో పార్వతీ పరమేశ్వరులు వచ్చారండి ముందు వాళ్ళని గౌరవించండి అంటున్నాం లేదు మాకు సన్నిధానంలో పెళ్లి చేసుకోవడం అలవాటు అండి అని గౌరీ శంకర విగ్రహాలు దగ్గర పెట్టుకుని పెళ్లి చేసుకుంటున్నాం అమ్మ అమ్మాయి చేత ముందు గౌరీ పూజ చేయిస్తున్నాం అటు ఉండపుడు గౌరీశంకరుల వివాహమే స్వయంగా జరుగుతూ ఉంటే ఆ వైభవం నేను ఎక్కడ వర్ణించగలను అని ఉమా కళ్యాణ ఘట్టాన్ని కుమార సంభవంలో దశమ సర్గలు కాళిదాసు ముగించాడు చివరిగా ఒక్క మాట ఆ ఉమా పరమహేశ్వరుల యొక్క ఆశీస్సులు మీ కుటుంబ సభ్యులు అందరి మీద ప్రసరించాలని కోరుతూ ముఖ్యంగా కొత్తగా వివాహం చేసుకున్న దంపతులు కలకాలం వారిలాగే ఆనందంగా ఉండాలని కోరుతూ ఒక్క మాట ఏ సంసారము కొట్టు చీర కొసతో ఏనుంగు తోల్గల్పెనో ఏ సంసారము పట్టు చీర కొసతో ఏనుంగు తోల్గల్పెనో ఏ సంసారము కొడెనా గులిడెనో హీరాంకహారాలుగా ఏ సంసారము పట్టు చీర కొసతో ఏనుంగుతోనో ఏ సంసారము కొడెనాగులిడెనో హీరాంక హరాలుగా ఏ సంసారమనుగ్రహించముల్ ఏ సంసారము అనుగ్రహించ మనకు ఈసార సంసారముల్ ఆ సంసారము పార్వతీశ్వరము ఆ సంసారము పార్వతీశ్వరము ీకనందమున్ గూర్చుతన్ స్వస్తి